రాత్రిపూట అన్నం అస్సలు తీసుకోకూడదట. దీనివల్ల శరీరంలో అదనపు కొవ్వు చేరుతుందట. మధ్యాహ్నం భోజనంగా అన్నం తీసుకోవాలే తప్ప రాత్రిపూట చపాతీలతో సరిపెట్టుకోవాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. ఇక పెరుగును పగటిపూట మాత్రమే తీసుకోవాలి, రాత్రిపూట తినకూడదు. అలాగే మాంసాన్ని కూడా మధ్యాహ్నమే తినాలి. ఎందుకంటే మాంసం జీర్ణమయ్యేందుకు ఎక్కువ సమయం పడుతుంది కాబట్టి. దీనివల్ల శరీరానికి కావలసిన ప్రోటీన్స్ కూడా సరిగ్గా అందుతాయి. రాత్రిపూట మాంసం తినడం మానేయాలి. ఎందుకంటే జీర్ణ వ్యవస్థపై అధికంగా భారం పడుతుంది. అలా గనక తింటే శరీరంలోని మ్యూకస్ ఎక్కువగా వృద్ధి చెందుతుంది. ఇది మన ఆరోగ్యానికి అంత మంచిది కాదు. కాబట్టి పెరుగును పగటిపూటే తినాలి. దీనివల్ల జీర్ణశక్తి కూడా పెరుగుతుంది. పాలను రాత్రిపూట తీసుకోవటం మంచిది. దీనివల్ల చక్కగా నిద్రపడుతుంది. ఉదయాన్నే పాలను తాగితే జీర్ణమయ్యేందుకు ఎక్కువ సమయం పడుతుంది కాబట్టి ఉదయం పూట పాలను తీసుకోకూడదు. అయితే వ్యాయామం, శారీరక శ్రమ ఎక్కువగా చేసేవారు ఉదయం పూట పాలను త్రాగవచ్చు. ఇక యాపిల్ పండ్లను ఉదయాన్నే తినాలి. రాత్రిపూట యాపిల్స్ను తినడం మంచిది కాదు. ఒకవేళ తింటే జీర్ణాశయంలో యాసిడ్స్ ఎక్కువగా ఉత్పత్తి అయ్యి జీర్ణ ప్రక్రియను ఆటంకం కలిగేలా చేస్తాయి. వాల్నట్స్ను సాయంత్రం తినాలి. వీటిలోని omega three fatty acids, anti ఆక్సిడెంట్లు మనకు సంపూర్ణంగా అందాలంటే సాయంత్రం పూట వాల్నట్స్ను తింటే సరిపోతుంది. అదే ఉదయం, రాత్రిపూట అయితే వీటిని తినకూడదు. ఎందుకంటే ఆయా సమయాల్లో వీటిని తింటే శరీరానికి సరైన పోషకాలు లభించవని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.